అందరికీ నమస్కారం. ముందుగా దేవీ నవరాత్రి శుభాకాంక్షలు. ఇవాళ మన నవరాత్రి సిరీస్లో భాగంగా 8వ రోజుకు చేరుకున్నాం. ఇందులో మనకు Saraswati Devi రూపంలో అమ్మవారు దర్శనమిస్తారు. ఈవిడ జ్ఞానానికి, విద్య, కళల దేవత అని కూడా అంటాము. ఈరోజు అమ్మవారి అలంకరణలో పుస్తకాల పూజ, విద్యా సాధనాలను దగ్గరగా ఉంచుతారు. అలాగే నైవేద్యంగా దద్దోజనము, చక్ర పొంగలి, గుగ్గిళ్లను సమర్పిస్తారు. ఈరోజు పెట్టే నైవేద్యాల్లో ఆయుర్వేదం కోణంలో చూసినట్లయితే దద్దోజనము జీర్ణక్రియకు, పొంగలి శక్తికి, గుగ్గిళ్ళు ప్రోటీన్కు చిహ్నంగా నిలుస్తాయి. Saraswati Devi అనుగ్రహంతో మనలో జ్ఞానాన్ని పెంచుదాం, అలాగే నలుగురికి పంచుదాం. రేపు మన వీడియో సిరీస్లో భాగంగా 9వ రోజు మహిషాసురమర్దిని శక్తి గాథ గురించి తెలుసుకోబోతున్నాం. ఈ వీడియోని మీ విద్యార్థి మిత్రులకు షేర్ చేయండి. మీరు ఈరోజు ఏ పుస్తకాన్ని పూజలో ఉంచారో కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. మహిషాసురమర్దిని శక్తి గాథను గురించి తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి Ayur sastra Deepika ఛానల్ను.
మరిన్ని ఉత్తేజకరమైన కంటెంట్ మరియు సమాచారం కోసం మా Ayur sastra Deepika ఛానల్కు సభ్యత్వాన్ని పొందండి. అంతరాయం లేని వీడియోల కోసం బెల్ ఐకాన్ను తాకండి.